పేరేంటమ్మా?
చాముండేశ్వరి.
ఏం చదువుతున్నావు?
సెకండ్ ఇయర్ అయిపోయింది.
సో ఏం గ్రూప్ తీసుకున్నావు?
ఈసీ.
లెక్కలు బాగా తెలుస్తుంది, తర్వాత లా చేస్తావు, ఇంకా మంచిది. సో ఇప్పుడు నువ్వు ఎలా ఓటు వేయాలని, ఎలా నేను అడగను నువ్వు ఎవరికి ఓటేస్తావని, అది నీ ఇది, ఎలా డిసైడ్ చేసుకుంటావు ఓటు ఎలా వేయాలనేది?
ఇక్కడ ఉన్న దీంట్లో జాబ్స్ లేవు మాకు, సరిగా అమ్మఒడి ఏం రావట్లేదు. సో మాకు టీడీపీ కరెక్ట్ అనిపించింది, సో టీడీపీకే వేస్తాం.
సరే, ఈ పాప కనీసం తనకు తను ఆలోచిస్తుంది, అంటే తన భవిష్యత్తుకి ఏమి ఇంపార్టెంట్, సంక్షేమ పథకం రావటం లేదు, అలాగే ఒకవేళ నేను చదువుకున్నా కూడా భవిష్యత్తులో నాకు ఉద్యోగాల పరిస్థితి ఏంటి అని తను మిమ్మల్ని అడుగుతుంది. ఇది మన ఫ్యూచర్, వాళ్ళకి మనం ఆన్సర్ చేయాలి. సో అది మన పేరెంట్స్గా పెద్దలుగా మన బాధ్యత, వాళ్ళకి ఒక సరైన సమాజాన్ని సరైన గవర్నమెంట్ని అందించడం మన బాధ్యత. సో అందుకని దయచేసి అందరూ మీ ఓటుని, మీ ఇంట్లో ఉన్న ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు వేయాలని ఒక్కొక్కరిని అభ్యర్థిస్తున్నాను. మీ ఇంటికి వచ్చి అభ్యర్థిద్దాం అనుకున్నాం, కానీ మీరే మా మీద దయ చూపి ఇక్కడి వరకు వచ్చారు. Thanks అండి అందరికీ, మళ్ళా మళ్ళా వందనము. Thank you అమ్మా, thank you.